పిల్ల కాల్వల నుండి మహాసముద్రాల వరకు దాదాపుగా ఈ భూమండలాన్ని చుట్టేసిన నీటిని జయించేందుకు మానవునికి ఉన్న ఒకే ఒక దివ్యాస్త్రం ఈత. దీని ద్వారా శరీరాన్ని వేగంగా కదల్చడమే కాదు, మనిషి తాను అనుకున్న గమ్యస్థానానికి సునాయాసంగా చేరడంతో పాటు విపత్కర పరిస్థితుల్లో ప్రాణరక్షణకు కూడా ఈత ఎంతో ఉపయుక్తంగా నిలుస్తుంది. పూర్వం ఈ విద్యను అందరూ నేర్చుకునేవారు. అయితే కాలక్రమేణా ఈ విద్య నేటి తరం వారికి దూరమవుతూ వస్తోంది. అసలు ఈత అనే వ్యాయామాన్ని ఎందుకు నేర్చుకోవాలో తెలుసుకుందామా? ఆధునిక కాలంలో అంతా యాంత్రిక జీవనం అయిపోయింది. ఎక్కడ చూసినా మనుషులు చేయాల్సిన పనులన్నీ యంత్రాలే చేసి పడేస్తున్నాయి. దీంతో మనిషి కొన్ని విపత్కర పరిస్థితుల్లో తనను తాను రక్షించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అటువంటి వాటిలో జల విపత్తులను ప్రముఖంగా చెప్పుకోవచ్చు. ఉన్నట్టుండి చుట్టుముట్టే నీటి ముంపు బారి నుండి బయటపడేందుకైనా లేదా అనుకోకుండా చిక్కుకున్న ఆపద నుండి గట్టెక్కేందుకైనా ఈత ఎంతో ఉపయుక్తంగా నిలుస్తోంది. మన చుట్టూ ఉండే ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదించేందుకు అనేక మంది విద్యార్థులు, యువత చేపడుతున్న విహారయాత్రలు విషాదయాత్రలుగా ముగిసిపోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మనిషి తనకు తాను స్వీయ రక్షణ కల్పించుకునేందుకు ఈత ఒక రక్షణాయుధం. ఆడా మగ తేడా లేకుండా అందరూ నేర్చుకోవాల్సిన అవసరత ఉన్న ఈ శారీరక వ్యాయామ క్రీడలో అనేక విధానాలు ఉన్నాయి. వాటిలో తర్ఫీదు పొందితే రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేందుకు ఆస్కారాలు కూడా మెండుగా ఉంటాయన్నది అక్షర సత్యం. దీని ద్వారా శరీరానికి బహుళ ప్రయోజనాలు చేకూరుతాయి. ఇది గుర్తిస్తున్న వారు నేటి తరం విద్యార్థులకు ఈతను నేర్పించేందుకు ముందుకు వస్తున్నారు. అలాగే దీనిపై తల్లిదండ్రులకు కూడా క్రమంగా ఆసక్తి పెరుగుతూ ఉండటంతో అటుగా తమ పిల్లల్ని మరింత ప్రోత్సహిస్తూ వస్తున్నారు. అందులోనూ వేసవి సెలవుల్లో తమ పిల్లలకు ఈతలోని నైపుణ్యాలను నేర్పిస్తున్నారు. ఇదే అంశంపై ఈత నేర్చుకుంటున్న పలువురు చిన్నారులు యాక్ట్ న్యూస్తో మాట్లాడుతూ ఈత నేర్చుకోవడం వల్ల తమకు కలుగుతున్న మానసిక ఆనందాన్ని వెల్లడించారు.
ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా. స్విమ్మింగ్ కష్టం అనిపించింది, ఈజీ అనుకున్నా. తర్వాత స్టేట్స్, నేషనల్స్కి వెళ్ళా. స్టేట్స్లో ఫిఫ్టీన్ గోల్డ్స్ ఉన్నాయి, త్రీ సిల్వర్స్, త్రీ బ్రాంజెస్ ఉన్నాయి. నేషనల్లో మొన్న సౌత్ జోన్ నేషనల్లో ఫిఫ్టీ మీటర్స్ బటర్ఫ్లైలో బ్రాంజ్ వచ్చింది. రోజు త్రీ టు ఫోర్ అవర్స్ చేస్తాను, మార్నింగ్, ఈవినింగ్. మెయిన్ స్ట్రోక్స్ అన్ని స్ట్రో స్ట్రోక్స్ అన్ని చేస్తాను, butterfly, breast stroke, back stroke, free style. Coaching చాలా బాగా చెప్తారు. ఏం డిస్టర్బెన్స్ లేదు, రెండు ఈక్వల్గా మెయింటైన్ చేస్తారు. రెండు మా పేరెంట్స్ కూడా ఉన్నారు. మా డా మా డాడీ పేరు బి గణేష్, స్విమ్మింగ్ కోచ్ ఇక్కడ. Mummy house wife.
స్టార్టింగ్లో స్విమ్మింగ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా బాగానే ఉండేది. వెళ్ళే కొద్దీ కొంచెం కష్టంగానే ఉంటుంది. అయినా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందు కాంపిటీషన్స్లో భయపడ్డాక తర్వాత తర్వాత మెడల్స్ కొట్టి నేషనల్స్ కూడా సెలెక్ట్ అయ్యాను. నేను ఇక్కడ ఫోర్ ఇయర్స్గా ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. స్విమ్మింగ్ కోచ్ ఇక్కడ గణేష్ సార్. ప్రాక్టీసెస్ బాగా జరుగుతాయి. రోజుకి త్రీ టు ఫోర్ అవర్స్ చేస్తాము. టీచర్స్ సపోర్ట్, పేరెంట్స్ సపోర్ట్ చాలా బాగుంటుంది. టీచర్స్, పేరెంట్స్ ఏమనరు, ఎందుకంటే నేను స్టడీని, స్విమ్మింగ్ని ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటాను. మెడల్స్ ఇచ్చేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. South zone state meet, Vizag, Visakhapatnam.
నేను వెస్ట్ గోదావరి జిల్లాలో నాలుగేళ్ళ నుంచి స్విమ్మింగ్ చేస్తున్నాను. నేను స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో మెడల్స్ తెచ్చుకున్నాను. ఇక్కడ కోచ్ కోచింగ్ చాలా బాగుంటుంది, ఇంకా బాగా సపోర్ట్ చేస్తారు. నా సగం సపోర్ట్ స్కూల్ నుంచి, ఇంకొంచెం పూల్ నుంచి, ఇంకా నా పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా బాగుంటుంది. నా ఇంట్రెస్ట్తో నేను జాయిన్ అయ్యాను. నేను ఒక నేషనల్లో మెడల్ కొట్టి ఒక మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
నేను ఈ స్విమ్మింగ్ పూల్లో ఫోర్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను daily four to five hours practice చేస్తాను. నేను స్టేట్ లెవెల్ వరకు వెళ్ళాను. ఇక్కడ కోచింగ్ అంతా చాలా బాగుంటుంది. నేను ఇంకా స్విమ్మింగ్ని ఇంకా చదువుని రెండు ఈక్వల్గా చూసుకుంటాను. ఫైనల్గా ఒలింపిక్స్లో మెడల్ కొట్టాలనుకుంటున్నాను.
నేను ఇక్కడ సెవెన్ ఇయర్స్ నుంచి స్విమ్మింగ్ చేస్తున్నాను. స్టార్టింగ్లో బాగానే ఉంది, ఇప్పుడు కూడా బాగానే ఉంది. నేర్చుకునేటప్పుడు బాగానే అనిపించింది. నా ఇష్టంతో నేను నేర్చుకున్నాను. నేను తిరుపతిలో నరసరావుపేటలో, విజయవాడలో, వైజాగ్లో పాల్గొన్నాను. గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ వచ్చాయి. State level. నా అంబిషన్ డాక్టర్.
నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాను. కరోనా వల్ల టూ ఇయర్స్ ఆగిపోయాను. దాని తర్వాత మళ్ళీ నా ఇంట్రెస్ట్ వల్లే నేను చేస్తున్నాను. దాని తర్వాత నేషనల్ లెవెల్కి ఒకసారి సెలెక్ట్ అయ్యాను. వాటర్ పోలో వెళ్ళాను. స్టేట్లో ఫైవ్ మెడల్స్ ఉన్నాయి. కేవీ స్టే కేవీ స్టేట్ తరపున ఫైవ్ మెడల్స్ కొట్టాను. Three gold medals, two silver medals కొట్టాను. దాని తర్వాత కేవీ నేషనల్స్కి వెళ్ళాను. అందులో బ్రాంజ్ అందులో బ్రాంజ్ పడింది. ఇక్కడ కోచింగ్ బాగుంటుందండి. రోజు మార్నింగ్ ఫైవ్కి వస్తాను, నైన్ వరకు చేపిస్తారు హాలిడేస్ అయితే, లేదంటే సెవెన్కి పంపించేస్తారు. ఈవినింగ్ ఏమో ఫోర్ ఫోర్ కానీ ఫైవ్కి కానీ వస్తాం, ఎయిట్ అవుద్దండి. మా ఈ స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత స్కూల్లో ఏం వర్క్లు ఇచ్చినా చేసేసుకుంటాను అండి. స్కూల్ లేకపోతే మామూలు రెగ్యులర్ స్టడీస్ ఇంటికాడ చేసుకున్నా చేసుకుంటాను. నా గోల్ వచ్చేసండి, నేను ఎన్ఎస్జి ఎన్ఎస్జికి కానీ లేదా నేవీకి కానీ ట్రై చేస్తున్నాను అండి.
నేను ఇక్కడ స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళు చాలా బాగా నేర్పిస్తున్నారు. శ్రీ శ్రీను సార్ బాగా నేర్పిస్తున్నారు. నేను మొన్నటి నుండి నేర్చుకుంటున్నాను. ఇక్కడ నాకు వచ్చేసింది. నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. ఇప్పుడు థర్డ్కి ప్రమోట్ అవుతున్నాను. పాల్గొంటాను, ఇంకా సంపాదిస్తాను. నాకు రెండు ఇష్టం, చదువుకోవడం ఇష్టం, స్విమ్మింగ్ చేయడం కూడా ఇష్టం. చాలా బాగుంది సపోర్ట్.
నేను ఇక్కడ ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా. నేను మార్నింగ్ ఫైవ్ మాకు ఫైవ్కి స్టార్ట్ అయిద్ది, నైన్ కల్లా అయిపోద్ది. స్కూల్స్ ఉంటే సెవెన్కి అయిపోద్ది. ఈవినింగ్ ఫోర్ నుంచి ఎయిట్ దాకా ఎయిట్ దాకా క్లాసెస్ ఉంటాయి. మళ్ళీ నేను medals five gold one bronze కొట్టా. కేవీ నేషనల్కి సెలెక్ట్ అవ్వాలి నేను. నా గోలు డిఫెన్స్ ఆఫీసర్.
నేను స్విమ్మింగ్లో పాల్గొన్నాను. నే నేను మెడల్స్ గెలుచుకున్నాను. టూ ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను. ఏలూరులో పోలీస్ అవ్వాలి.
మా స్విమ్మింగ్ ఇన్స్టిట్యూట్ పేరు భరద్వాజ్ స్విమ్మింగ్ పూల్. నేను జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయ్యింది. స్టేట్లో ట్రయల్స్ చేశాను కానీ ఇంకా మెడల్స్ ట్రై చేస్తున్నా, ఇంకా రాలేదు. నా గోల్ ఎయిర్ ఫోర్స్ అవ్వడం నా గోల్.
చేతిలో ఉన్న విద్య ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అందులోనూ ఆపదలో ఆదుకునే విద్య మన దగ్గరే ఉంటే స్వీయ రక్షణతో పాటు అవసరార్థులకు కూడా సాయం చేసే ఆస్కారం పెరుగుతోంది. ఇదే క్రమంలో ఈత అనే వ్యాయామం మనిషిలోని మెదడును యాక్టివ్ చేస్తూ ఉంటుంది. అంతేకాదు, శరీరంలోని కాళ్ళు చేతులు భిన్నంగా కదులుతూ ఉంటాయి. దీని ద్వారా శరీరంపై మనిషి నియంత్రణ కూడా పెరుగుతుంది. ఇదే అంశంపై యాక్ట్తో మాట్లాడిన స్విమ్మింగ్ కోచ్ గణేష్ ఈత నేర్చుకోవడం ద్వారా కలిగే ప్రయోజనాలను వివరించారు.
నా పేరు బలగా గణేష్. నేను Eluru district sports authority swimming pool కోలో కోచ్గా వర్క్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా యాన్యువల్ సమ్మర్ క్యాంప్ మొదలుపెట్టాం. ఈ సంవత్సరం కూడా చాలామంది పిల్లలు చాలా ఉత్సాహం జాయిన్ అవ్వడం జరిగింది. మనకి ఉమ్మడి జిల్లా అయిన ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా ఏదైతే ఉందో ఈ రెండు జిల్లాలకి గవర్నమెంట్ స్విమ్మింగ్ పూల్ ఉండటం ఇది ఒకటే విశేషం. అట్లాగే ఈ స్విమ్మింగ్ పూల్లో ప్రతి సంవత్సరం సమ్మర్ క్యాంప్ అయిపోయిన తర్వాత చాలామంది మళ్ళీ రెగ్యులర్ పిల్లల కింద వాళ్ళు రెగ్యులర్గా రావటం, ప్రాక్టీస్ చేయడం, వాళ్ళు వాళ్ళని డిస్టిక్ లెవెల్ నుంచి డిస్టిక్ లెవెల్కి ప్రిపేర్ చేయడం, డిస్టిక్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్ నుంచి నేషనల్కి వెళ్ళి చాలామంది స్విమ్మర్స్ ఇక్కడ ప్రిపేర్ అయ్యారు. ఇక్కడ ఈ swimming pool Sports Authority of Andhra Pradesh ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ పర్యవేక్షణలో ఈ జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు సమ్మర్ క్యాంప్స్ స్టార్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఈ సమ్మర్ క్యాంపులో జాయిన్ అవ్వడానికి మినిమం ఏజ్ అనేది పిల్లలకి సెవెన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తామండి. అందుకే స్విమ్మింగ్ పూల్ డెప్త్ అనేది మాకు త్రీ ఫీట్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ త్రీ ఫీట్ నుంచి సెవెన్ ఫీట్ వరకు ఉంది. Three four five six seven ఇలా డెప్త్ వరకు ఉంటుంది. సో దాంట్లో ఈ స్విమ్మింగ్ పూల్ జాయిన్ అవ్వడానికి కంపల్సరిగా హైట్ అనేది three and half feet height ఉండాలి. సెవెన్ సెవెన్ ఇయర్స్ అయితే ప్రిఫరబుల్గా మేము పరిగణిస్తాం. అట్లాగే ఈ స్విమ్మింగ్ పూల్లో జాయిన్ అవ్వడానికి కంపల్సరిగా అప్లికేషన్ ఫామ్ తీసుకొని దానికి కొంత ఫీజు పర్టికులర్స్ ఉంటాయి. ఆ ఫీజు పర్టికులర్స్ తీసుకొని అట్లాగే దానికి ఫొటోస్, ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే medical and fitness doctor signature చేయించుకొని జాయిన్ అయ్యే వాళ్ళు ప్రతి ఒక్కరు కంపల్సరిగా అది తీసుకొని రావాల్సింది. ప్రతి సంవత్సరం సమ్మర్ క్యాంపులో ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు, అలాగే కొంతమంది బాగా నేర్చుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో దాన్ని టాలెంట్ ఐడెంటిఫికేషన్లో భాగంగా కొంతమందిని సెలెక్ట్ చేసుకొని వీళ్ళకి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుందని చెప్పి పేరెంట్స్కి చెప్పడం, అలాగే ఆ పిల్లలు కూడా మేము ఒక స్పోర్ట్స్ వేలో తీసుకెళ్లే ఉద్దేశంతో వాళ్ళకి మోటివేట్ చేసుకుంటూ వాళ్ళని తదితరమైన ప్రాక్టీస్ విధంగా చేసుకుంటూ, అంటే డిస్టిక్ లెవెల్కి ఫస్ట్గా ప్రిపేర్ చేస్తాం. చిన్న చిన్న కాంపిటీషన్ కండక్ట్ చేయడం, అట్లాగే వాళ్ళు రెగ్యులర్గా వస్తే వాళ్ళకి ఆరోగ్యరీత్యా చాలా చాలా బాగుంటుంది. అందులో అంటే స్విమ్మింగ్ అనేది పిల్లలందరూ చాలామంది బాగా ఎంజాయ్ చేసే గేమ్ అది. అందరికీ వాటర్ అంటే బాగా సరదాగా ఉంటుంది. అట్లాగే చాలామంది మనం ప్రతి సంవత్సరం చూస్తుంటాం, స్విమ్మింగ్ అని చెప్పి బయట చిన్న చిన్న కాలువలని, చిన్న చిన్న లేక్స్ అని దాంట్లోకి వెళ్ళి మునిగిపోవటం అలా జరుగుతుంటుంది. అట్లా అట్లాంటి ఇన్సిడెంట్లు ఏదైనా ఉందంటే అది అవాయిడ్ చేయడానికి కంపల్సరీగా స్విమ్మింగ్ అనేది చిన్నపిల్లలకి నేర్పించడం. ఒక కనీసం ఒక రెండు వేలు మూడేళ్ళైనా వాళ్ళు స్విమ్మింగ్ నేర్చుకుంటే కాంపిటీషన్ కాంపిటీషన్కి ప్రిపేర్ అవ్వడం తర్వాత విషయం. ముందు తనను తాను అంటే వాళ్ళని వాళ్ళు కాపాడుకోగల శక్తి సామర్థ్యం ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ ఎక్కడైనా స్విమ్మింగ్ పూల్లో దిగినా, లేదంటే నదుల్లో కానీ లేదా చెరువుల్లో కానీ ఎక్కడైనా దిగితే ముందు వాళ్ళని వాళ్ళు కాపాడుకునే విధంగా స్విమ్మింగ్ నేర్చుకుంటే అది మంచిదని పేరెంట్స్ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే స్విమ్మింగ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకునే ప్రతి ఒక్కరికి ఫ్రీ స్టైల్ అనేది బేసిక్ స్ట్రోక్ నేర్పిస్తాం. ఫ్రీ స్టైల్ బేసిక్ స్ట్రోక్ నేర్పిస్తాం. దీంట్లో స్టార్టింగ్ బ్రీద్ హోల్డింగ్, అట్లాగే leg beating, floating, leg floating with leg beating, push and glide, అట్లాగే ఆర్మ్ యాక్షన్ చెప్పడం. అట్లా ఈ బేసిక్ చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళంతటి వాళ్ళు చేసుకున్నంత శక్తి సామర్థ్యం ఒక పది పదిహేను రోజుల్లోనే వస్తుంది వాళ్ళకి. ఆ తర్వాత వాళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసిన దాన్ని బట్టి ఇంకా ముందు ముందు ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. దాని తర్వాత రెగ్యులర్గా వచ్చిన తర్వాత బ్యాక్ స్ట్రోక్ అని, బటర్ఫ్లై, బ్రష్ స్ట్రోక్ అని కాంపిటేటివ్కి సంబంధించిన స్ట్రోక్స్ అనేది నేర్పించడం జరుగుతుంది. జనరల్గా బేసిక్ నేర్చుకునే వాళ్ళు పది పదిహేను రోజుల్లో బేసిక్స్ అని వస్తుందండి. వీళ్ళు బేసిక్స్ నేర్చుకోవడంతో పాటు వీళ్ళంతా వీళ్ళు స్విమ్ చేయడానికి ఒక నెల అయితే పడుతుందండి. ఈ నెలలో తానంతట తాను స్విమ్ చేసి ఈ త్రీ ఫోర్ ఫైవ్ ఫీట్లో చేసేంత స్విమ్మింగ్ అనేది వాళ్ళకి వస్తుంది. అట్లాగే స్విమ్మింగ్ జాయిన్ అయ్యే వాళ్ళు కంపల్సరీగా ఇక్కడ మనకి ఇక్కడ ప్రతిరోజు రావటం, ఒక స్విమ్మింగ్ పూల్ చుట్టూ ఒక పది రౌండ్లు రన్నింగ్ చేయించడం, వార్మప్ ఎక్సర్సైజ్ ఉంటుంది. అట్లాగే వాళ్ళకి స్విమ్మింగ్కి సంబంధించిన ఏవైతే డ్రిల్స్ ఉంటుందో ఆ డ్రిల్స్ కూడా పైన ల్యాండ్ వర్కౌట్ చేయించడం జరుగుతుంది. స్విమ్మింగ్ పూల్ వెనక వెనకాల చిన్న గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లోనే కాంపిటీషన్ ప్రిపేర్ అయ్యే పిల్లలందరూ రెగ్యులర్గా యాక్టివిటీస్ అందులో ల్యాండ్ వర్కౌట్స్ అందరూ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ సమ్మర్ క్యాంప్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ సమ్మర్ క్యాంప్లో దాదాపుగా నూట యాభై మంది పిల్లలు జాయిన్ అవ్వడం, పిల్లలు పెద్దలు జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్ అయిపోయిన తర్వాత కూడా మాకు రెగ్యులర్గా morning morning six to seven, seven to eight, eight to nine, evening four to five, five to six batches ఉంటాయి. ఈ బ్యాచెస్లో సిక్స్ టు సెవెన్ అనేది లేడీస్ బ్యాచ్ ఉంటుంది. ఈ మొత్తం బ్యాచెస్ మొత్తం మీదుగా మాకు రెగ్యులర్గా ఎనభై నుంచి వంద మంది రెగ్యులర్గా వచ్చి ప్రాక్టీస్ చేస్తుంటారు అన్ని సీజన్లోనూ. అటు వర్షాకాలం కానీ, ఇటు చలికాలంలో కానీ, వేసవికాలంలో కానీ ఎక్కువగా రెగ్యులర్గా వంద నుంచి ఎనభై నుంచి వంద మంది వచ్చి రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ చేసుకోవడం జరుగుతుందండి. అట్లాగే ఈ స్విమ్మింగ్ పూల్లో ప్రతిరోజు వాటర్ ట్రీట్మెంట్ అనేది కంపల్సరీగా మార్నింగ్ మార్నింగ్ క్లాస్ అయిపోయిన తర్వాత ప్రతిరోజు సెక్షనింగ్ జరుగుతుంది. అది గంట రెండున్నర రెండు గంటలు దాన్ని రెగ్యులర్ క్లీన్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా కొంత వేస్ట్ వాటర్ బయటకు వెళ్తుంది, మళ్ళీ ఫ్రెష్ వాటర్ మళ్ళీ బోర్ వాటర్ వదలడం జరుగుతుంది. దీని తర్వాత ఈవినింగ్ క్లాసెస్ అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత నైట్ టైం కంపల్సరీగా లిక్విడ్ క్లోరిన్ అని, గ్రాన్యూల్స్ అని, అట్లాగే ఆలం, కాపర్ సల్ఫేట్ అని దానికి సంబంధించిన కెమికల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత దీనికి క్లీనింగ్తో పాటు కంపల్సరీగా ఈ కెమికలైజేషన్ అనేది జరుగుతుందండి. లేదంటే వాటర్ అనేది పాడైపోతుందండి. సో అలా పాడవకుండా కంపల్సరీగా వాటర్ ట్రీట్మెంట్ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సమ్మర్ క్యాంప్స్ అనేది అంటే నేను జాయిన్ అయ్యి టూ థౌజండ్ లెవెన్లో జాయిన్ అయ్యాను. టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇప్పటి వరకు మన దగ్గర స్విమ్మింగ్ నేర్చుకుని చాలామంది పిల్లలు ఇందులో స్టేట్ లెవెల్లో మెడల్ కొట్టి, అట్లాగే నేషనల్ నేషనల్ లెవెల్కి వెళ్ళడం, అలాగే ఆల్ ఇండియా యూనివర్సిటీస్లో పార్టిసిపేట్ చేయడం, అట్లాగే ఆ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ చాలామందికి ఎంబీబీఎస్ లైక్ ఇంజనీరింగ్లో కూడా ఫ్రీ సీట్లు వచ్చి వాళ్ళు చదువుకుంటున్నారు. ఇప్పుడు రీసెంట్గా కొంతమంది పిల్లలు స్టేట్లో పార్టిసిపేట్ చేసి నేషనల్ మెడల్ కూడా కొట్టడం జరిగింది. ఇక్కడ విజయవాడలో జరిగే దాంట్లో నేషనల్ మెడల్ కూడా కొట్టడం జరిగింది.